నమస్తే, B6 news కి స్వాగతం. నేను సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా లంబాడి హక్కుల పోరాట సమితి కమిటీ ఆధ్వర్యంలో బొమ్మల రామారం మండలంలో మండల కమిటీని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు భూక్య సంతోష్ నాయక్ కమిటీ నాయకులు ఆధ్వర్యంలో నియామక పత్రాన్ని అందజేశారు. మండల లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు లావడ్య హరి మోహన్ నాయక్, యూత్ వింగ్ మండల అధ్యక్షుడు ధిరావత్ దేవేందర్ నాయక్, LHPS మండల ప్రధాన కార్యదర్శి ధీరావత్ రమేష్ నాయక్, మలోత్ వినోద్ నాయక్, మండల ఉపాధ్యక్షుడు ధీరావత్ మోహన్ నాయక్, యూత్ వింగ్ మండల ఉపాధ్యక్షుడు భాస్కర్ నాయక్, నరేష్ నాయక్, మండల యూత్ ప్రధాన కార్యదర్శి మేఘవత్ శ్రీకాంత్ నాయక్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15 ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని, ప్రతి జిల్లాకి 2 కోట్ల బడ్జెట్ని కేటాయించాలని, అలాగే యాదాద్రి పుణ్యక్షేత్రంలో బంజారా భవన్, సేవాలాల్ మందిరం నిర్మించాలని తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ రవి నాయక్, రాష్ట్ర నాయకులు శ్రీహరి నాయక్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శేఖర్ నాయక్, జిల్లా యూత్ నాయకులు తదితరులు, యువకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సేవాలాల్ మహారాజ్ యొక్క మందిరం గురించి మేము 2014 నుంచి కొట్లాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. అదేవిధంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ లంబాడీల ఆరాధ్య దైవం. భారతదేశంలో 12 కోట్ల జనాభాకి, తెలంగాణలో 47 లక్షల బంజారా జనాభాకి ఒక చిహ్నంగా, మా యొక్క ఆత్మకు ప్రతిరూపంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క ఫిబ్రవరి 15 సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించి అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి మేము బొమ్మల రామారం అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా లంబాడ హక్కుల పోరాట సమితి కమిటీ నుంచి మేము డిమాండు, అదేవిధంగా ప్రతిపాదనలు కూడా మేము ప్రెస్ మీట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతంలో కాంగ్రెస్ అంటే గిరిజనులు, గిరిజనులు అంటే కాంగ్రెస్ అనే ఇందిరాగాంధీ రాజ్యం అని చెప్పేసి మాకు గౌరవం కూడా ఉంది. అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి లంబాడీలు ఆత్మగౌరవాన్ని, లంబాడీలను గౌరవాన్ని గుర్తించి సద్గురు సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15 నాడు సెలవు దినంగా ప్రకటించి సేవాలాల్ జయంతి, సేవాలాల్ చరిత్రను పాఠ్యపుస్తకాల్లో మీరు ప్రచురించాలని చెప్పేసి ఈరోజు కమిటీ సభ్యులు మేమంతా తీర్మానించడం జరిగింది. యాదాద్రి పుణ్యక్షేత్రంలో బంజారాలకు, తెలంగాణ రాష్ట్రంలో బంజారాలకు ఒక్క మా దైవం ఉన్నటువంటి సద్గురు సేవాలాల్ మహారాజ్ ఒక్క మందిరం కూడా లేదు, చెప్పుకోదగ్గ మందిరం లేదు. కాబట్టి రెండో తిరుపతిగా పేరుగాంచినటువంటి యాదాద్రి పుణ్యక్షేత్రంలో మాకు బంజారాలకు 5 ఎకరాల్లో సేవాలాల్ మందిరం నిర్మించి, బంజారా భవన్ నిర్మించి ఈ గిరిజనుల యొక్క ఆత్మగౌరవాన్ని అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి మేము కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై రామ్ రామరాజ్, జై రామ్ రామరాజ్, జాగో బంజారా, మారో నగారా, జై LHPS, జై LHPS.